Congress party assembly ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలను ఆలస్యం చేయకుండా అమలు చేయాలని, నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ ప్రకటించి రెండు లక్షల ఉద్యోగాలు వెంటనే భర్తీ చేయాలని, రైతులకు ప్రత్యామ్నాయ పంట కొరకు స్పష్టమైన వ్యవసాయ ప్రణాళికను రూపొందించాలని bjp జిల్లా కార్యవర్గ సమావేశంలో మాజీ M L A Nalgonda parliament incharge Chintala Ramachandra Reddy ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
నల్గొండ జిల్లా కేంద్రంలోని bjp కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డి ఆధ్వర్యంలో కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ M L A Nalgonda parliament incharge Chintala Ramachandra Reddy పాల్గొన్నారు. అనంతరం కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. సమావేశంలో మాట్లాడుతూ congress పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలను ఆలస్యం చేయకుండా అమలు చేయాలని తీర్మానించారు. గత రెండు వేల ఇరవై మూడు నవంబర్లో జరిగిన శాసనసభ ఎన్నికల సందర్భంగా congress పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలన్నింటినీ ఎలాంటి కాలయాపన లేకుండా వెంటనే అమలు చేయాలని భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యవర్గం రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. రాష్ట్రంలో పాలకులు మారినా ప్రజల తలరాతలు మారలేదు. congress పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని, ఎకరానికి పదిహేను వందల చొప్పున భరోసా ఇస్తామని, క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని హామీలు ఇచ్చి అమలు చేయకపోవడం విచారకరమని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నింటినీ తూచా తప్పకుండా అమలు చేయాలని భారతీయ జనతా పార్టీ జిల్లా వర్గం డిమాండ్ చేసింది. నల్గొండ జిల్లాలో గత రెండు వేల తొమ్మిది congress ప్రభుత్వం హయాం నుండి పెండింగ్లో ఉన్న ఎస్ఎల్బిసి సొరంగ మార్గం పూర్తి చేయుటకు పెద్ద ఎత్తున నిధులు కేటాయించి త్వరితగతిన పూర్తి చేయాలని, జిల్లాలో పెండింగ్లో ఉన్నటువంటి సాగునీటి ప్రాజెక్టులను బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్టు పూర్తి చేయాలన్నారు. డిండి ప్రాజెక్టు లిఫ్టులు అన్ని పక్క మరమ్మతులు చేపట్టాలని మరియు మూసీ ప్రాజెక్టు ప్రక్షాళన చేపట్టాలని భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యవర్గం డిమాండ్ చేసింది. ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఆలస్యం చేయకుండా పూర్తి స్థాయిలో వెంటనే అమలు చేయాలి. జిల్లాలో ఉన్నటువంటి ప్రింటింగ్ ప్రాజెక్టులను పూర్తి చేయాలి. రాష్ట్ర ప్రభుత్వాన్ని మరియు జిల్లా యంత్రాంగాన్ని డిమాండ్ చేశారు. వెంటనే అమలు చేయని యెడల పెద్ద ఎత్తున ప్రజా ఆందోళన చేస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
దోపిడీ దోచుకుంటున్నారు. రైతులని రైతులకు ఇస్తున్నటువంటి ఐదు వందల రూపాయల బోనస్ ఎక్కడ పోయింది? ఇది నేను చెప్పడం కాదు, అన్ని చోట్ల మాట్లాడండి కదా, అన్ని చోట్ల మాట్లాడండి కదా, ఎందుకని చేయడం లేదు?
విద్యార్థులకు నాణ్యమైన విద్య, డిఎస్పి ఏమన్నాడు? ఇరవై ఐదు వేల ఉద్యోగాలు నేను ఇస్తానని చెప్పాడు. వన్ is two hundred అని చెప్పాడు. క్లాస్ టూ వచ్చేసి రెండు వేలు ఉద్యోగాలు అన్నాడు. క్లాస్ త్రీ వచ్చేసి త్రీ థౌజండ్ జాబ్స్ అన్నాడు. ఎక్కడ పోయినాయి? జూన్ సెకండ్ నాడు జూన్ సెకండ్ నాడు ఏ డిపార్ట్మెంట్లలో వేకెన్సీలు ఉన్నాయో అవన్నీ తీసుకొని నోటిఫికేషన్ ఇచ్చి సెప్టెంబర్ సెవెంటీన్త్ వరకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పాడు. మీరు మీ లైబ్రరీలో తీసుకోండి వారు ఇచ్చినటువంటి స్పీచెస్. స్పష్టంగా తను మాట్లాడినటువంటి, రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు, మా ప్రభుత్వం వస్తుంది, శాస్త్రము దినమంతా బెత్తడినేసి సాయంత్రం కాగానే మొత్తం నేస్తానంట. ఎనిమిది మాసాలు కావస్తుంది, ఇంకా నాలుగు మాసాల్లో రెండు లక్షల ఉద్యోగాలు ఎట్లిస్తావో చెప్పాలి ప్రజలకి నాడు. ఎంత మోసము, ఎంత దగ. ఈ మాటలు చెప్పే నువ్వు ఓట్లు తీసుకున్నావు. ఏమిటి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చేది? అబద్ధాల మాటలు భారతీయ జనతా పార్టీ చెప్పదు, ఉన్నది ఉన్నట్టు చెప్తాం. కాబట్టి వీటన్నిటి మీద కూడా మేము ప్రజల్ని చైతన్యవంతం చేసి జిల్లా స్థాయిలో కార్యవర్గ సమావేశాలు పెట్టుకొని జిల్లా స్థాయి నుంచి మండల స్థాయి కార్యకర్తల కార్యవర్గ సమావేశాలు కూడా మండల స్థాయిలో పెట్టుకొని బూత్ స్థాయిలో కార్యకర్తలందరినీ కూడా ఒక్క తాటి మీద తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు అందరికీ కూడా ఈ విషయాలన్నింటిని కూడా స్పష్టంగా అవగాహన చేయించి ప్రభుత్వం దిగొచ్చేంత వరకు కూడా మా ఉద్యమాలు ఆగాయి. మా ఉద్యమం ఆగదు. నువ్వు ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి అన్ని విషయాల మీద ఏమైంది? ధరణి ఏమైంది? ఎన్ని రోజులు అవుతుంది కమిటీ వేసి? ఎన్నిసార్లు కూర్చుని మీ కమిటీ? ఎన్నిసార్లు టీవీలలో చూసినాము? ఎన్నిసార్లు పేపర్లలో వచ్చింది, ప్రింట్ మీడియాలో అయిపోతుంది, ఇది చేసినాం అది చేసినాం. రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది దరఖాస్తు చేసుకున్నారు ఈ ధరణి దానిపైన. ఈనాడు కేంద్ర ప్రభుత్వమే మేము డిఎస్సి డిఎస్సి ఎంబడే దీన్ని అమలు చేయాలని చెప్పి మా యువ మోర్చా వాళ్ళు ఉద్యోగ ఉద్యమం చేస్తున్న మీకు తెలుసు. అయితే మేము ఏమంటున్నామంటే ఎవరు కూడా కోర్టుకు పోయి స్టే తీసుకురాకుండా, ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వము ఎన్నిసార్లు పదిహేడు సార్లు పేపర్ లీక్ అయింది, పదిహేడు సార్లు కోర్టుకు వెళ్ళారు. మేము ఏమంటున్నామంటే ఈ congress ప్రభుత్వము, ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, ఈ నల్గొండలో ఉన్నటువంటి ఇద్దరు మంత్రులు కుటుంబ పరిపాలన నల్గొండ నల్గొండ జిల్లాలో కూడా నడిపిస్తున్నటువంటి నాయకులందరూ కూడా అసెంబ్లీలో ఒక బిల్ పాస్ చేయండి.
ఏవైతే మేము వీటన్నిటి కూడా ఉద్యోగానికి కావాల్సినటువంటి అపాయింట్మెంట్స్ ఏవైతే మేము చేస్తామో చేయిస్తామని చెప్తున్నటువంటిది ఎవరు కూడా కోర్టుకెళ్ళి స్టే తీసుకురాకుండా మీరు లెజిస్లేషన్ చేయండి. అది కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మీరే చేసినట్టు చేస్తున్నారు, బ్యాక్డోర్లో పోయి కోర్టు నుంచి ఆర్డర్లు తెస్తున్నారు. ఇది ఇక్కడ అవకాశాలు జరుగుతున్నాయి, ఇక్కడ పేపర్ లీక్ అయింది, ఇక్కడ ఇది అయింది, అక్కడ ఇది అయింది అని. భారతీయ జనతా పార్టీ స్పష్టమైనటువంటి అవగాహనతో ఉంది. రెండు లక్షల ఉద్యోగాలు యువకులకు రావాల్సిందే, నిరుద్యోగులైనటువంటి యువకులకు యువతులకు రావాల్సిందే. ఉద్యోగం వచ్చేంత వరకు నిరుద్యోగ భృతి ఇవ్వాల్సిందే. మీరు ఏ రకంగా అయితే హైదరాబాద్ చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీ దగ్గర కుర్చీ వేసుకొని కూర్చొని మీరు వాగ్దానం చేసిండ్రో పిల్లలకు, ఇళ్లల్లో పిల్లల ఇళ్లల్లో పనిచేసేటోళ్ళు వాళ్ళ ఉన్న ఇళ్ళు అమ్ముకొని బంగారం అమ్ముకొని వాళ్ళ పిల్లల చదువు గురించి అని కోచింగ్ సెంటర్లలో వాళ్ళని పెట్టి డబ్బులు కట్టి చదివిస్తే మీరు చేస్తున్నటువంటిది ఏంటిది? వాళ్ళ జీవితాలతో చెలగాటమాడుకుంటున్నారు. కాబట్టి మేము స్పష్టమైనటువంటి అవగాహనతోనే ఉన్నాం మేము.